జీవితం అంటేనే కఠినంగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నా కఠిన పరిస్థితులను ఎదుర్కోవలసిందే. శారీరకంగా, మానసికంగా అనారోగ్యంగా ఉన్నప్పుడు జీవితం కష్టంగా ఉంటుంది. మరి ఆరోగ్యంగా ఉండటానికి ఉదయమే లేచి కఠినమైన వ్యాయామం చేయడం కూడా కష్టంగానే ఉంటుంది. ఈ రెండింటిలో మీరు ఏ కష్టాన్ని ఎన్నుకుంటారు? అడ్డదారిలో సులభమైన మార్గంలో డబ్బును సంపాదించి సమస్యల్లో ఇరుక్కుంటే జీవితం కష్టంగా ఉంటుంది. కానీ అదే సరైన మార్గంలో కష్టపడి డబ్బును సంపాదించడం కూడా కష్టంతో కూడుకున్నది. ఈ రెండింటిలో మీరు ఏ కష్టాన్ని ఎన్నుకుంటారు? ప్రేమ విఫలమైనప్పుడు, నమ్మిన వాళ్ళు ద్రోహం చేసినప్పుడు జీవితాన్ని ఆ చేదు జ్ఞాపకాలతోనే గుర్తు చేసుకుంటూ కష్టంగా గడుపుతారా? లేదా ఎంత కష్టమైనా సరే ఆ జ్ఞాపకాల నుండి బయటపడి భవిష్యత్తు పైన దృష్టి పెడతారా? ఈ రెండింటిలో మీరు ఏ కష్టాన్ని ఎన్నుకుంటారు? ఇలా జీవితంలో మనకు ప్రతి విషయంలో కూడా రెండు కష్టాలు ఎదురవుతాయి. ఏ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దుకుంటారు అన్నది మీ నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది.